హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే డైలీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాం. నిన్న ఆల్రెడీ చేసినాం. వీడియో చూసే ఉంటారు మీరందరూ. చెయ్యాలా వద్దా ఇలాంటి వీడియోలు అనేది కామెంట్ అయితే పెట్టండి. ఇగో ఈరోజు నేను అంటే ఇంట్లో పని అంటే అన్నీ పెట్టలేం కదా, ఊడ్చుడు, తోముడు, ఉతుకుడు ఇవి తప్ప మిగతా అన్ని పనులు చూపిస్తాం. ఇగో నేనైతే ఎసరు పెట్టిన, ఇగో బియ్యం వేస్తున్నా. ఎసరు ఎందుకు పెడుతున్నాం అంటే నూకలు కాబట్టి మెత్తగా అవుతుంది అన్నం అని. పొడి పొడిగా కావాలంటే ఇట్లా ఎసరు పెట్టి గంజి వంపితే అన్నం పొడి పొడిగా అవుతుంది అనమాట. మేము రేషన్ బియ్యం తింటాం కదా, ఆ బియ్యం కూడా గంజే వంపుతాం. కాకపోతే ఎసరు పెట్టాం, నూకలు కాబట్టి ఎసరు పెట్టిన. ఈరోజైతే పొద్దు పొద్దుగాల మేము ఏం చేస్తున్నాం చూసిరా? ఏడ తెచ్చిరా మళ్ళీ? నేనైతే తేలేదు, గడ్డకు తెచ్చిరా. ఇగో మోరం గడ్డలు అయితే తీసుకొచ్చిర్రు మా వాళ్ళు. పట్టుకుంది రాము, నల్ల పట్టుకో, చీమలు ఉన్నాయి ఈడ. ఇగో మా పని అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడైతే ఇగో మోరం గడ్డలు కడుగుతున్నా నేను. కొబ్బరి చెట్టు చూసిరా, ఇది 1 ఇయర్ అవుతుంది, అస్సలు పెద్దగా అవుతుంది. బా ఏమైంది? ఇగో తేటగా అయితే కడుగుతున్నా. కొంచెం ఉప్పు వేసి కడిగి. ఎన్ని కేజీలు రవి?
3. ఇంత పొద్దుగాల లేచినందుకు అక్క 8 గంటలకు?
ఆకలి అవుతుందిరా. మా పని అంతా కంప్లీట్ అయింది. ఇగో పిల్లలు అన్నం అడగంగానే నాకు కూడా ఆకలి అయింది, వాళ్ళతో పాటు నేను కూడా తింటున్నా.
ఏం కూర మరి?
కూర వచ్చేసి నిన్న నూరిన టమాటా పచ్చడి.
మరి మాకుందా?
కారం పొడి ఉందిరా మీకు?
నువ్వు వేసుకోపోయినావు కారం పొడి?
ఇది అయిపోగానే కారం పొడితో తింటా.
అంటే మాకు ఉందిగా కొంచెం, మాకు కూడా.
మీకు పచ్చన్నా ఉన్నది.
హాయ్ చెప్పు చింకు.
హాయ్. నాకు ఈరోజు ఎందుకో పొద్దుగా ఆకలి అవుతుంది.
ఉడికినాయా?
పొయ్యి మీద అయితే మోరంగడ్డలు ఉన్నాయి. అన్నం తిని మోరంగడ్డలు తినాలి. అమ్ములు ఏం చేస్తున్నా?
పాప అప్ప చేస్తుంది, నిన్న అప్ప చేస్తున్నా.
ఏం చేస్తుర్రు?
అప్ప.
అప్పలు.
అప్పలా? పిండేది మరి?
అదే పిండి. ఏ అప్పలు?
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే తోటలోకి వచ్చినాం. తోటలోకి వచ్చి ఇంకా ఎవరి పని మీద అలా ఉండేసరికి ఇగో పిల్లలు చూసిర్రా, అన్నము చారు పిండి రొట్టెలు అంటారు. చారేది చిన్నమ్ములు? చారేది? చారేది అమ్ములు? అన్నమేది? ఎవరు నువ్వే నేర్పినావా అని అమ్ములు? లడ్డు లెక్క వేయాలనా? మాట్లాడవని ఎవరు చెప్పిర్రు నీకు? డాడీ చెప్పిండా? మాట్లాడుకోరు బిడ్డ అని చెప్పిండా? ఏం చేస్తున్నావు చిన్న అమ్ములు?
ఆమెది ఒకటే పదం.
చారా?
చారు.
చారు అన్నమా అది? మీ చిన్నప్పుడు ఎవరైనా ఇట్లా మాట్లాడుకున్న జ్ఞాపకాలు ఉన్నాయా? పిల్లలైతే ఈరోజే అసలు చెప్తే తినకుండా ఇగో ఇట్లా మాట్లాడుతురు.
నీ చెప్పకు, నీ చెప్తా.
నువ్వు చెప్పు.
పాప అప్పు చేసింది, పాప నేను అప్పు చేస్తే
ఏంది గుసగుస నాకు చెప్పు.
చేయాలి.
అంత సైజు ఉండాలా లడ్డు? ఏం చేస్తావు దాన్ని? ఓ అమ్మా ఏం చేస్తావు?
నీకే ఇస్తాను.
అన్నం
కాదు, మీ మమ్మీ ఆడ కూర్చొని ఇట్లా మాట్లాడుతుంటే ఏమంటలేదు ఎందుకు?
లడ్డు చేసి నీకు ఇస్తాను.
మీ మమ్మీ ఆడుకో అన్నదా? నాకు ఇస్తావా? సరే తీ, నువ్వు నాకు ఫస్ట్, తర్వాత నాకు. సరేనా? బాయ్ చెప్పు మరి దోస్తులకి. బాయ్ దోస్తులను.
నేనైతే పెరుగేసుకొని అయితే ఈరోజు కూర ఏం వండుకోలేదు. తోటలోకి వచ్చేటప్పుడు పెరుగు కొనుక్కొని వచ్చినాం, 20 రూపాయలు అది. ఇక అన్నం అయితే తింటున్నా. మస్తు లేట్ అయింది ఈరోజు అన్నానికి, ఒకటి అయిపోయింది టైం. మా అమ్ములు తిన్నది ముందే. తిన్నవారా అన్నం? ఏం కూర వేసుకొని తిన్నావు? పప్ప పెరుగు.
డాడీ తిన్నాడు అన్నం మరి? చెట్ల కింద కూర్చొని తింటున్నాం తోటలో. తోటలోకి వచ్చినాం అనమాట. రోజు వస్తాం తోటలకి. ఏ పారబోతారు ఆడబెట్టురి, వద్దు డాడీకి ఇబ్బు. మస్తు ఎండ కొడుతుంది. పెరుగు తింటే మంచి కడుపులో చల్లగా ఉంటుంది. పెరుగు నేను అసలు నాకు అలవాటు లేదు కానీ తినాల్సి వస్తుంది ఇక తప్పనిసరి పరిస్థితులు.
ఏం చేస్తున్నావు అమ్ములు?
మళ్ళీ మళ్ళీ మొదటికి వచ్చింది అమ్ములు.
నేను వేయొద్దా? నువ్వే నువ్వే నువ్వే.
ఎవరెవరు మమ్మీ కాయలు? మనం అంటే
నేను పాప నేనా
నేను ఏరినా.
ఓ
ఓ కొట్ట కొట్టకే.
నువ్వేమి నీకేమొద్దు.
సరేలే
వద్దులే, కాయల ముంచి కింద పడతావు.
సరేలే,
మా అమ్మలకైతే పిచ్చిలు వేసినాయి.
కొంచెం పిచ్చి ముదిరింది.
నిమ్మకాయలను చూసినప్పుడల్లా
నిమ్మకాయల దెయ్యం పట్టింది మా అమ్మలకు.
బాగా అయింది నీకు.
వేయరు.
ఎవరు నేర్పించారా అమ్ములు అట్లా అనమని? అన్నయ్యనా? ఓ నన్ను కొట్టకమ్మా, నువ్వు చెప్పకుంటే కానీ నన్ను అయితే కొట్టకు జర, నాకు జ్వరం వచ్చింది.
నువ్వు మొత్తం
తీసుకుంటుంది,
గడుంది అందుకుంటావు బుజ్జి? గడుంది.
నువ్వు తీసుకో.
మా మమ్మీకి
అది కూడా మీ మమ్మీకి తెచ్చి
మొన్న అయితే విత్తనాలు పెట్టినాం కదా మామూలు మేము. ఇక ఈరోజు అయితే ఒకరోజు తప్పించి ఒకరోజు నీళ్ళు పెట్టాలి, రోజు పెట్టవద్దు మళ్ళీ, ఎందుకంటే విత్తనాలు మురిగిపోతాయి.
చక్కాలి ఇప్పుడు చక్కాలి,
ఈరోజు అయితే నీళ్ళు పెడుతున్నాము. అసలు మా తోటకే నీళ్ళు సరిపోతలేవు, అట్లాంటిది ఈ కూరగాయ చెట్లకు మరి సరిపోతాయో సరిపోవో తెలియదు.
ఇప్పుడు చక్కాలి.
చెక్కుదిరా
చెట్టు నీళ్ళు పెట్టది.
దాము తీద్దాం. ఇగో ఈ చెట్టుకు వచ్చినట్టు తీద్దాం.
ఇల్లాకనే నాకు గుచ్చుకుంది వద్దు
అమ్మో ఇది గుచ్చుకుంది.
నాకు. ఇగో ఓ మళ్ళీ వస్తూనే ఉంది రక్తం.
ఇగో మా కూరగాయ మొక్కలకైతే నీళ్ళు పెడతాం, మొక్కలకు కాదు విత్తనాలకు. ఇవేమో బంతి చెట్లు పెట్టిండు మా తమ్ముడు. వాడిపోయినాయి జరసేపట్ల.
మరి అప్పుడు నీళ్ళు పెట్టలు, ఇప్పుడే కరెంట్ వచ్చింది. ఇంకో చెట్టు పోలే మధ్య చెట్టుకు, ఇంకో మధ్యన చెట్టు.
ఏ చెట్టుకు? ఇగో మేమైతే బర్రెలు పెడుతున్నాం. ఇంకా తోటల పని అంతా కంప్లీట్ అయింది. అసలు కంప్లీట్ కాకపోవు తోటల పని, కానీ బావిలో నీళ్ళు అయిపోయినాయి అనమాట. అందుకే ఇగో బర్రెల కాడికి వచ్చినాం. ఇగో మేము చేసే పని అయితే నవ్వి ఒక పని చేస్తుంటాం, ఒక్క దగ్గర ఉండి ఒకే పని అందరం చేయమన్నమాట. నా పని అయితే అయిపోయిందని ఇక నేనైతే బర్రెల కాడికి వచ్చిన. బర్రెలు అయితే మా మామిడి తోట పెడుతున్నాం. మామిడి చెట్టు అయితే తీద్దాం.
ఓకేనా మరి? నేనైతే బర్రెలకు గడ్డి లేదు, ఏం లేదు.
నా మనవరాళ్ళు అయితే బిస్కెట్లు కొనుక్కొచ్చి ఇచ్చిన నా మనవరాళ్ళకు. నాకు కూడా ఇచ్చిర్రు. బాబమ్మరా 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 అని తీసుకుపోతున్నాను దుకాణం కాడికి. కొనుక్కొచ్చి ఇచ్చిన. నువ్వు ఇయ్యమ్మా. నాకు ఇయ్యవా? చెల్లిచ్చింది. తే తే దా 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 దావే దా మమ్మీ దా దా తిన్నాను దా తీయగున్నాయి.
తోట పని అంతా కంప్లీట్ చేసుకొని అయితే ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి ఇగో చాయ్ పెట్టుకొని అయితే తాగుతున్నాం. రోజు సాయంత్రం పొద్దుగాల చాయ్ తాగడం అయితే అలవాటు. ఏదో ఒక రోజు మిస్ అవుతుంది తాగం, కానీ ఈరోజు అయితే తాగుతున్నాం. ఎందుకురా
దెబ్బ తాకిందా?
చాయ్ తాగమంటే మా తమ్ముడు ఇగో వేడి చూపిస్తుండు. ఇట్లా నిప్పు చూపియాలిరా వేడి.
ఏం కాదు, ఇది కూడా వేడి, ఇది కూడా వేడిగానే ఉంటుంది.
ఇగో మా తమ్మునికైతే మస్తు పెద్ద దెబ్బ తాకింది. అది ఇనుపది కదరా, సూది వేయించుకోవాలి. వేయించుకో, లేకుంటే మానదు అది. మీకు ఎంతమందికి అలవాటు ఉంది పొద్దున సాయంత్రం ఛాయ్ తాగుడు? మేమైతే మా బర్రె పాలు ఇచ్చినన్ని రోజులు పొద్దున సాయంత్రం తాగుతాం. ఇక ప్యాకెట్ పాలైనా తాగుతాం.
ఇయ్యకున్నా కానీ ప్యాకెట్ పాలు. ఏం తీసుకుంటున్నావు అమ్మా?
దోసకాయలు కూరగాయలు
ఎందుకు ఆలుగడ్డలు తీసుకోరా అమ్మా?
తీసుకో, తింటావా?
చిన్న చిన్నవి బాగుంటాయి, పెద్ద పెద్ద ఆలుగడ్డలు? చిన్నవి బాగుంటాయి అంటారుగా. చాలా అవి తీసుకో.
ఆలుగడ్డ.
ఈరోజైతే తమ్ముడు అమ్మ కూరగాయల షాప్కి అయితే పోయిర్రు. మేము ఈరోజు తెంపిన నిమ్మకాయలు ఉన్నాయి కదా, అవి ఆడ వేసి కూరగాయలు తీసుకొని వద్దామని పోయిర్రు. ఏమేమి తెచ్చిరంటే కాకరకాయ, ఆలుగడ్డ, దోసకాయ, టమాటా.
టమాటా,
ఇంతే ఇంతే కాదు, ఇంకున్నాయి చూపిస్తా. మా అందరికి ఎంతో ఇష్టమైన ములక్కాయలు తీసుకొచ్చింది.
ములక్కాయలు
ములక్కాయలు అయితే తక్కువ కాదు వామ్మో. ఇవి కోసి కూర వండే వరకు చాలా టైం పడుతుంది. ఇవన్నీ లైవ్లో చేస్తాం మేమైతే.
వేసుకుందాం, బాగుంటుంది.
ఇవన్నీ రకాల కూరగాయలు వేసి చేయాలో మరి. మా పప్పుచారు అయితే ఇప్పటికీ రేపు పొద్దుగాలటి కూడా పప్పుచారు అంటే మస్తు ఇష్టం.
ఇంకా ఈరోజు లడ్డు లడ్డు తెచ్చింది, మంచిగా ఉన్నాయి. ఇలా లడ్డు ఉంటే బాగుంటాయి.
వావ్.
దోసకాయ ములక్కాయ పప్పు.
ఈరోజు మాది పొద్దుటి నుంచి సాయంత్రం వరకు లైవ్ పెట్టే వరకు ఏమేమి పనులు చేసినాం అనేది కొన్ని వరకు చూపించగలిగినాం ఈ వీడియోలో. ఈ వీడియో ఎంతమంది చూసిర్రో అందరైతే కామెంట్ పెట్టండి ఎట్లున్నది మా పని. కొంతవరకే చూపించగలిగినాం, చేసే ప్రతి ఒక్క
చేయాలన్నా వద్దా కూడా కామెంట్ చేయండి.
పని అయితే చూపించలేం కదా, చేయాలా వద్దా అనేది కామెంట్ పెట్టండి. అందరు అడిగిర్రు చాలా వరకు డైలీ వ్లాగ్స్ తీయరు మీరు అని చెప్పి అడిగిర్రు కదా. రోజు ఒక వీడియో వస్తుంది డైలీ వ్లాగ్స్ వీడియో అయితే. అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్ నాదైతే. ఈరోజు మాదైతే పప్పు చారు. ఓకేనా మరి? బాయ్ మరి.